రాత్రి సమయమందు లేవీయాకాండం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు, పదమూడవ వచనం వరకు ఉన్న విషయాలు మీతో మాట్లాడతాను. మీరు జాగ్రత్తగా వినాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చరిత్ర సంబంధమైన పుస్తకం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని రెండు విధాలుగా బోధించవచ్చు. ఒకటి అక్షరంగా బోధించవచ్చు, రెండవది ఆత్మీయంగా కూడా బోధించవచ్చు. అక్షరముగా బోధిస్తే అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును అని చెప్పాడు. ఆత్మ సంబంధమైన బోధ మనం వింటే మనము జీవించేవారుగా మార్చబడతాం. అనగా యుగయుగాలు యేసు ప్రభుతో జీవించే ఆ అనుభవం లేక వెళ్ళిపోతాం. అక్షర సంబంధమైన బోధ బోధిస్తే చరిత్ర మనకు తెలుస్తుంది. చరిత్ర ద్వారా మనకు మార్పే, మనలో మార్పు ఎలాగొస్తుంది? దానివల్ల ప్రయోజనం లేదు. ఆత్మ సంబంధమైన బోధ అవసరం. ఈ అక్షరము ఆత్మ అని మీరు అనుకున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఇంకొక మాట చెప్పారు. ఏ లేఖనము మనుష్యావేశం వలన కలగలేదు, ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినది అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అక్షరము కూడా మనుషులే రాశారు. అయితే ఆత్మ దేవుని ప్రేరేపణ ద్వారా ఈ గ్రంథము రాయబడి ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటే మనుషులు దీన్ని వ్రాస్తూ వచ్చారు. ఆ విషయాన్ని పౌలు గారు చెప్తారు. ఏ లేఖనము మనుష్యావేశం వలన కలిగినది కాదు, ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినది అని చెప్పాడు. కాబట్టి ఇందులో మనుషుడు ఆత్మ ఇద్దరూ కలిసి ఉన్నారు. మనుషుడు అక్షరాన్ని రాస్తే అక్షరములో ఆత్మీయతని పరిశుద్ధాత్మ దేవుడు పొందుపరిచాడు. కాబట్టి ప్రతి అక్షరములో కూడా ఆత్మీయమైన సత్యాలు ఉన్నాయి. ఈ విషయాన్ని బాగా గమనించాలి. దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే, మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇట్లనుము, ఇది దహనబలి ద్రవ్యమును గూర్చిన విధి. దహనబలి ద్రవ్యము ఉదయం వరకు రాత్రి అంతయు బలిపీఠం మీద దహిస్తూ ఉండాలి. బలిపీఠం మీద అగ్ని దానిని దహించుచుండును అని చెప్పాడు. దీని విషయాలు వివరంగా చెప్తాను, నన్ను గమనించాలి. బైబిల్లో చాలా బలులు ఉన్నాయి, దయచేసి గమనించాలి. బైబిల్లో సమాధాన బలి ఉంది, తరువాత పాప పరిహారార్థ బలి ఉంది, నైవేద్య బలి కూడా ఉంది. అయితే ఈ దహన బలి ద్రవ్యము అనేది యాజకుడే చేయాలి. అది రాత్రిపూట చేయాలి. తెల్లవారి వరకు ఆ కార్యక్రమాన్ని యాజకుడు చేస్తూ ఉండాలి. ఇందులో ఏముందంటే, ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడు దహనబలి ద్రవ్యమునకు ఒక బలిపశువుని తీసుకొని రావాలి. ఆ బలిపశువు పరిశుద్ధమైందిగా ఉండాలి. అక్కడ ఒక బలిపీఠాన్ని కూడా కట్టాలి. ఆ బలిపశువును వధించి దానిలో ఉన్నటువంటి పనికిరానివి తలభాగం కానీ, కాళ్ళు కానీ, అంతరింద్రియములు కానీ ఇవన్నీ కూడా తీసివేసి దాని మీద క్రొవ్వును కూడా వేరు చేసి మాంసాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఆ దహన బలి బలిపీఠం మీద కర్రలను క్రమంగా పేర్చి ఆ మాంసమును దాని మీద పెట్టి రాత్రంతా కూడా యాజకుడు ఆ మాంసాన్ని కాలుస్తూ ఉండాలి. ఆ మాంసము పూర్తిగా బూడిదైపోవాలి. అందుకు యాజకుడు ఆ మాంసాన్ని ఇటు అటు తిప్పుతూ కాలుస్తూ ఉంటాడు. అది బూడిదైపోయిన తరువాత సూర్యోదయం అప్పుడు, సూర్యము సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ యాజకుడు బలిపీఠం మీద కాల్చబడిన ఆ బలిపశువు యొక్క మాంసపు బూడిదను తీసుకొని జల్లెడతో జల్లిస్తాడు. జల్లెడతో జల్లించినప్పుడు కాల్చబడని ముక్కలు, బొగ్గులు అన్నీ వేరు చేసి బూడిద మాత్రము ఆయన తీసుకొని ఒక క్రొత్త కుండలో ఆ బూడిదను వేసుకుంటాడు. ఆ బూడిదను కొత్త కుండలో వేసుకొని యాజకుడు వెళ్ళి స్నానం చేసి వేరు వస్త్రాలు ధరించి కొత్త కుండలో వేయబడిన ఆ బూడిదను తీసుకొని పాలెం అవతలున్న పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడు. దానినే ఏమంటారంటే దహనబలి ద్రవ్యము అని అంటారు. నేను అందులో ఉన్న విషయాలు వివరంగా మీకు చెప్పాను. అందులో ఒక యాజకుడు ఉన్నాడు. ఎవరా యాజకుడు అంటే ఆత్మీయంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకున్న యాజకుడిని గూర్చి హెబ్రీ పత్రికలో చెప్పబడి ఉంది. మనకు ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన గవిని వెలుపట సిలువ వేయబడ్డాడు. ఆయన శ్రమపడి సిలువ వేయబడ్డాడని బైబిల్ సెలవిస్తాది. మనకున్న ఆ పరమ యాజకుడు ఎవరంటే మన కొరకు ప్రాణం పెట్టిన యేసు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన ప్రధాన యాజకుడు. ప్రియులారా, గమనించాలి. ఆ ప్రధాన యాజకుడు మన కొరకు యాగపశువుగా బలి అయిపోయాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాది. ఆయన ప్రధాన యాజకుడు.
రెండవది, అక్కడ బలిపీఠం కూడా ఉంది. బలిపీఠాన్ని రెండు పదార్థములతో చేస్తారు. తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో దాన్ని పొదిగించి ఉంటారు. ప్రతి బలిని ఆ బలిపీఠం దగ్గర అర్పిస్తూ ఉంటారు. బలిపీఠము రెండు పదార్థాల సమ్మేళనం. ఒకటి తుమ్మకర్ర, రెండవది ఇత్తడి. ఆ బలిపీఠం దగ్గర మన పూర్వీకులు వారు చేసిన పాపములు పరిహరింపబడటానికి మోషే నియమించినటువంటి ఆ రీతిగా పశువునో గొర్రెనో పక్షినో బలి ఇచ్చేవారు. ఆ పశువు రక్తం గొర్రె రక్తాన్ని ప్రోక్షించినప్పుడు వ్యక్తి యొక్క పాపము క్షమించబడేది. ఆ రీతిగా ఆ బలిపీఠం దగ్గర పాప క్షమాపణ అనేది జరిగేది. అయితే ఈ రోజుల్లో మనకు బలిపీఠం లేదు. యేసు ప్రభులు వారు వచ్చిన తరువాత యేసు ప్రభువే మనకు బలిపీఠంగా మార్చబడ్డాడు. ఆ బలిపీఠము రెండు పదార్థముల సమ్మేళనంగా తుమ్మకర్ర ఇత్తడి ఏ రీతిగా ఉందో ఆ రీతిగా యేసు ప్రభుల వారు తుమ్మకర్ర మనుష్య కుమారుడుగాను ఇత్తడి దేవుని కుమారుడుగాను అని చెప్పబడి ఉంది. కాబట్టి ఇత్తడి దైవత్వానికి తుమ్మకర్ర మానవత్వానికి సాదృశ్యమై ఉంది. ఆ రీతిగా యేసు ప్రభుల వారి లోకంలోనికి వచ్చి పరమ బలిపీఠముగా మన కొరకు ఆయన పాపక్షమాపణ కలిగించే ఒక మంచి బలిపీఠముగా ఆయన రూపించబడ్డాడు. మూడవది బలిపశువు అని చెప్పారు. బలిపశువు ఎవరంటే నేను బలిపశువు. క్రీస్తనే బలిపీఠం దగ్గర నేను బలి కావాలి. ఆ విషయాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తులుడైన పౌలు గారు చెప్పారు. చాలా చక్కగా ఆయన ఈ మాట చెప్పారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్పాడు. ఈ మాటకు అర్థమేమిటంటే, అపోస్తులుడైన పౌలు గారు చెప్పిన మాట, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరాలను సమర్పించుకొనండి అంటే మీరు బ్రతికున్నట్టే యాగమైపోవాలి, అనగా కాలిపోవాలి అని దాని అర్థం. ప్రియులరా, మనం బ్రతుకున్నట్టే కాలిపోయి బూడిదైపోవాలి. అది దేవునికి అనుకూలమైనటువంటిదని, పరిశుద్ధమైనదని అపోస్తులుడైన పౌలు గారు చెప్పారు. కాబట్టి బలిపశువు ఎవరంటే నేను, నీవు. ఆ రోజుల్లో మన పూర్వీకులు తమ పాప పరిహారార్థం బలిపశువుని తీసుకొని వచ్చేటప్పుడు యాజకుడు దాన్ని దరిదాపు పదమూడు రోజులు పరీక్ష చేసేవాడు. ఆ బలిపశువు కుంటిది కానీ, గుడ్డిది కానీ, మోగది కానీ, చెవిటిది కానీ, అవిటిది కానీ, మచ్చ కలిగింది కానీ, పొడ కలిగింది కానీ అయి ఉండకూడదు. అది పరిశుద్ధంగా ఉండాలి. అంటే దేవునికి అర్పించేటటువంటి బలిపశువు నా పాపము నిమిత్తమై నేను దేవుని దగ్గర అర్పించే బలిపశువు పరిశుద్ధంగా ఉండాలి. అదే రీతిగా నేను నా జీవితాన్ని ప్రభుల వారికి సజీవ యాగంగా అర్పించేటప్పుడు నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి. నాలో ఏ విధమైన కళంకము ఉండకూడదు. నేను ప్రభువా అని పాడినంత మాత్రాన, లేక గంభీరంగా నేను ప్రసంగించినంత మాత్రాన, లేక ప్రార్థన చేసినంత మాత్రాన నేను దేవునికి అంగీకరించబడను. నేను పరిశుద్ధంగా ఉండాలి. బైబిల్ సెలవిస్తాది, పూర్వము మన పితరులు బలి అర్పించేటప్పుడు ఆ బలి పశువు కుంటిది కానీ, గుడ్డిది కానీ, మోగది కానీ, చెవిటిది కానీ, అవిటిది కానీ, మచ్చ కలిగింది, పొడ కలిగింది అయి ఉండకూడదు. నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి. యాజకుడు దాన్ని జాగ్రత్తగా పరీక్ష చేసి పద్నాలుగు రోజులు దాన్ని పరీక్షలో పెట్టి ఆ తరువాత ఆ పశువుని బలి కొరకు సిద్ధం చేస్తాడు. ఈ రోజున నీవు నేను కూడా ఆలోచించాలి. ఏమనో తెలుసా? దేవునికి నా జీవితాన్ని నేను సమర్పించేటప్పుడు నేను పరిశుద్ధంగా ఉన్నానా అనేది గమనించాలి. దేవుడు నిన్ను అంగీకరించాలంటే నీవు కూడా గుడ్డిది, మోగది, చెవిటిది, అవిటిది, అవిటివాడు అయి ఉండకూడదు. నేనెందుకు గుడ్డివాడు అని మీరు అడగచ్చు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తాది, వ్యభిచారిని చూస్తూ ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవాడా అని అన్నాడు. మన కంటిలో వ్యభిచారపు చూపులు ఉన్నాయి, మోహపు చూపులు ఉన్నాయి. ఎవరు ధైర్యంగా చెప్పగలరు, నా నా కంటిలో మోహపు చూపులు లేవు అనే వాళ్ళు ఎవరు చెప్పగలరు? నీ కంటిలో మోహపు చూపులుండి ప్రభువా నా ప్రార్థన ఆలకించమంటే ప్రభువు నిన్ను అంగీకరించడు. నన్ను దయచేసి గమనించాలి, ఎందుకంటే నీ కన్ను సరైంది కాదు. భక్తుడైన దావీదు ఈ రీతిగా అంటాడు, ఏమనో తెలుసా? ప్రభువా, కపటమైన పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నన్ను విడిపించండి అని చెప్పాడు. ఎంతో గొప్ప భక్తుడు.
దావీదు గురించి దేవుడు చెప్పిన మాట, దావీదు నా జ్యేష్ఠ కుమారుడు, అతడు బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలోనూ తప్పితం చేయలేదు, అతడు నా హృదయానుసారి అని చెప్పాడు. అంత గొప్ప భక్తుడంటున్నాడు, ఏమనో తెలుసా? నా పెదవులు కపటమైనవి, నా నాలుక మోసకరమైంది, దాని నుండి నన్ను విడిపించమని. ఎన్నో పర్యాలు కపటంగా మాట్లాడాం. మన ఎదురుగా ఉన్న ఒక మనిషిని బాగున్నావా అని అంటూనే లోపల హృదయంలో వారి గురించి చెడ్డ ఆలోచన కలిగి ఉన్నాం. వందనాలయ్యా అని చెప్పి ఎవరికి వందనాలు చెప్పావో ఆయన గురించి చెడుగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ నాలుకలో మోసముంది, నీ పెదవులలో కపటముంది, నీ కళ్ళలో మోహపు చూపులు ఉన్నాయి. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాస్తూ ఈ రీతిగా చెప్పాడు. ఏమంటున్నాడు తెలుసా? ప్రతి కావున పురుషులారా, ప్రతి స్థలమందును పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయండి అని అంటూ ప్రతి స్థలమందు కోపమును సంశయమును మానండి, పవిత్రమైన చేతులెత్తి ప్రభువుకి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే దాని అర్థం, నీలో కోపమున్నా, నీలో అనుమానమున్నా నీ చేతులు అపవిత్రమైపోతాయి. నీ చేతులు అపవిత్రమైతే నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించడు. చాలా మంది చాలా కోపం ఉంటుంది, చాలా మందికి అనుమానం ఉంటుంది. భర్త మీద అనుమానాలు కలిగిన స్త్రీలు ఉంటారు, భార్య మీద అనుమానం కలిగిన స్త్రీలు ఉంటారు. అయినా వాళ్ళు సంఘంలో పరిచర్య చేస్తూ ఉంటారు, సంఘంలో నాయకులుగా ఉంటారు, పాటలు పాడేవాళ్ళుగా ఉంటారు, ప్రసంగాలు చేసేవాళ్ళుగా ఉంటారు. దరిద్రపు కొట్టు జీవితం కదా అది. నీ భర్తని అనుమానిస్తూ నువ్వు చేసే ప్రార్థన అపవిత్రమని బైబిల్ చెప్తాది. నీ భార్యని అనుమానిస్తూ నువ్వు చేసే ప్రార్థన అపవిత్రమంటాది. ఆ మాట పౌలు గారు చెప్తారు. కావున పురుషులారా, ప్రతి స్థలమందును కోపమును సంశయమును మాని పవిత్రమైన చేతులెత్తి ప్రభువుకి ప్రార్థన చేయండి. కోపముంటే చేతులు అపవిత్రం అంటే నువ్వు చేసే పని కూడా అపవిత్రమైపోతాది. నువ్వు వండే వంట అపవిత్రమైపోతాది. నీవు సంపాదించిన డబ్బు లెక్కించేటప్పుడు అపవిత్రమైపోతాది. కోపం మాను. దయచేసి వాక్యం సెలవిస్తాది, అనుమానం మాను. కాపరి మీద అనుమానము, భర్త మీద అనుమానము, భార్య మీద అనుమానము, ఇతరుల మీద అనుమానము, సంఘానికి వచ్చే విశ్వాసుల మీద అనుమానము, ఇదంతా కూడాను నీ చేతులను అపవిత్రం చేస్తూ ఉంటాయి.
ఈ చేతులు అపవిత్రమైతే నువ్వు చేసే ప్రార్థన ఎందుకు పనికిరాదు. దయచేసి గమనించాల్సింది. అందుకే నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం దొరకలేదు తెలుసా? ఎన్నో పర్యాయాలు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేశావు, ఎన్నో పర్యాయాలు ఆర్థికం కొరకు ప్రార్థన చేశావు, ఎన్నో పర్యాయాలు ఆత్మీయత కొరకు కూడా ప్రార్థన చేశావు. కానీ ప్రయోజనం ఏమీ లేదే. ప్రార్థన జరుగుతూనే ఉంది కానీ ఫలితం అక్కడి నుండి రాలేదు. కారణం నీ చేతులు అపవిత్రం. ఎందుకైపోయాయి అంటే నీలో కోపముంది కాబట్టి, నీలో అనుమానం ఉంది కాబట్టి. భక్తుడు ఆ రీతిగా సెలవిస్తాడు, కళ్ళలో మోహపు చూపులు, పెదవులలో కపటము, నాలుకలో మోసము, చేతులలో అపవిత్రత. ఇంత కల్తీ ఉన్న మనము దేవునికి ప్రభువా నా జీవితాన్ని సమర్పిస్తున్నానంటే ఆయన ఎలాగ అంగీకరిస్తాడు? ఒక పశువునే అంత జాగ్రత్తగా యాజకుడు పరిశీలన చేసి పద్నాలుగు రోజులు పరీక్ష చేసి అది పరిశుద్ధమైతేనే బలి అర్పించేవాడు. ఈ రోజున నిన్ను ప్రభు అంగీకరించాలంటే ఇటువంటి కల్తీ జీవితం ఉంటే ప్రభు నిన్ను ఎలాగ అంగీకరిస్తాడు? నన్ను బాగా అర్థం చేసుకోవాలి. అందుకే చాలా మందిని ప్రభు అంగీకరించలేదు. దయచేసి గమనించాలి. ఏండ్ల తరబడి మందిరాలకు వెళుతూ ఉన్నాం, ఏండ్ల తరబడి ఉపవాసాలు ఉంటూ ఉన్నాం, ఏండ్ల తరబడి పాటలు పాడుతూ ఉన్నాం, ఏండ్ల తరబడి ఏదో ఆ పని ఈ పని చేస్తున్నాం. చేసుకో. నీలో ఉన్న కోపం, నీలో ఉన్న అనుమానం, నీలో ఉన్న కపటం, నీలో ఉన్న మోసం, నీలో ఉన్న వ్యభిచారపు చూపులను బట్టి నా యేసు నిన్ను అంగీకరించలేదు తల్లి. నా యేసు నిన్ను అంగీకరించలేదు. ప్రియ తండ్రి, ఈ రాత్రి నువ్వు మారాలి. ప్రభు నిన్ను అంగీకరించేటట్టుగా నీ జీవితం మారాలి. ఎంతకాలం బ్రతుకుదువో ఏమో తెలియదు, ఎన్ని రోజులు మనకి ఇంకా ముందుందో తెలియదు. నా మరణం నాకు తెలియదు. నా మరణం నాకు రాక మునుపే నా ప్రభు నన్ను అంగీకరించేటట్టుగా నా జీవితాన్ని నేను మార్చుకోవాలి.